జగన్మోహన్ రెడ్డి వచ్చినాడంటే మాత్రం మనం కూడా మీరు కూడా ఎవరికైనా చెప్పండి ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త చోతికి మనము ఏ ఒక్క జనసేన కార్యకర్త చోతికి మనము కానీ మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టాలంటే అనుమానం అది ఎవడో రెడ్డి అంటే అసలు ఏంటి ఇత ఎంత బిల్డప్ ఇచ్చడానికి శాప్ చైర్మన్ ఇచ్చేసారు అలాగే నందికొట్టుకూరు అనే ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీకి రిజర్వ్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఒక దళితుడు అనే ఆర్దర్ అనే వ్యక్తి నెగ్గినా ఆ నియోజకవర్గానికి ఇత్తను ఇన్ఛార్జ్ ఎక్కడన్నా అధికార పార్టీకి సంబంధించి ఓడిపోతే ఇన్ఛార్జిని పెడతారు కానీ ఒక ఎస్సీ వ్యక్తి అక్కడ ఎమ్మెల్యేగా ఉండగా ఇత్తను తీసుకెళ్ళి అక్కడ ఏంటది ఇన్ఛార్జ్గా పెట్టారు శాప్ చైర్మన్ అంటున్నారు మనమేమో ఇక్కడ జక్కంబూడోళ్ళు పిలిచి వేళ బెల్డప్ ఇచ్చారు ఇప్పుడేమో కొడాలని అని వీళ్ళు ఎత్తుతున్నారు ఏంటి ఎందుకు ఎత్తుతున్నారు ఇలాగా ఏముంది మనోళ్ళో ఏమో నిజంగా ఒక లోకేష్ గారిలాగా ఎక్కడన్నా విదేశాలకు వెళ్ళి బాగా చదువుకుని వచ్చాడేమో లేదా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏమన్నా పాటుపడే ఏమో అసలు ఎవరు క్యాండిడేట్ అని చెప్పి ఒక్కసారి గూగుల్ని ఎవరు సిద్ధార్థ రెడ్డి అని కొడితే డింగుమని వచ్చిందండి ఒక ఒక వీడియో థ్యాంక్స్ వెల్కమ్ టు మీ చుట్టూ జరుగుతున్నా మిమ్మల్ని అప్రమత్తం చేసే కథ ఫోకస్ చే ఎందుకే శాప్ చైర్మన్ అన్నారు మనోడు కొడాలని ఒక మంత్రి ఏమో ఎత్తేస్తున్నాడు ఇంకొక ఎవరో జక్కంపూడి రాజేవాళ్ళు ఏమో వాళ్ళేమో వాళ్ళ పెళ్ళి పాళ్ళు ఇచ్చారు తీరా ఎవరైనా చూస్తే ఏటన్నా నువ్వు నేరాల ఘోరాలు ఎట్టావు అనుకుంటున్నారా మానవాడు బ్యాక్గ్రౌండ్ ఇదే ఆ సిద్ధార్థి రెడ్డి అనేవాడు ఈ నేరాల ఘోరాల బ్యాక్గ్రౌండ్కే అన్నిట్టు జనరల్గా మన జగనానికి బాగా చదువుకున్న వాళ్ళన్నా వెనక ప్యూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళన్నా నచ్చరు కదా ఏ గుటి పక్షులు ఆ గుటికే చేరతాయి అన్నకి నేరస్తులు వచ్చుతారు ఏంటి గొప్పతనం ఈ సిద్ధార్థ రెడ్డి అన్న అతను ఎంటర్ ఫ్యాక్షన్ సీమలో నాలుగు నెలల కిందట ఓ మర్డర్ జరిగింది హత్యకు గురైంది మరెవరో కాదు నందికొట్కూర్ మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ ఆ కేసులో మాజీ మంత్రి పేరు బయట అప్పటి నుంచి ఆయన ఏమయ్యారో ఎవరికీ తెలియదు ఇన్నాళ్ళు అజ్ఞాతంలో గడిపిన ఆ పెద్ద మనిషి ఉన్నట్టుండి కోర్టులో లొంగిపోయారు జిల్లాకు చెందిన మాజీ మంత్రి రెడ్డి అతను జిఎఫ్ సిఎం కోర్టులో లింగిపోయారు ఎన్నికల తరుణంలో నాలుగు నెలల కిందట కర్నూలులో నంది మార్కెట్ మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ సాయి ఈశ్వరుడు హతమయ్యాడు ఈ కేసులో మాజీ మంత్రి శేషసేనారెడ్డితో పాటు ఆయన కుమారుడు మాజీ ఎమ్మెల్యే భైరెడ్డి రాజశేఖర్ రెడ్డి మనవడు భైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నిందితులు మీసాల్ రాలేదు మనవడికి అడ్డం రాలేదు గడ్డిగా అయితే ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయనుకుంటా ఎవరో ఈ సిద్ధార్థ రెడ్డి రావడానికి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడే పేగలు కోసే బ్యాక్గ్రౌండ్ మనుషుల్ని హత్యలు చేసే బ్యాక్గ్రౌండ్ ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నారా లోకేష్ గారికి పూర్తిగా ఆ యోగాలు స్టార్ట్ చేస్తుండటే కొడాలి ఏంటయ్యా ఈ దౌర్భాగ్య రాష్ట్రానికి అంటే నారా లోకేష్ అనే వ్యక్తి ఆయన ఏమి నేరాల ఘోరాలు చేయకపోవటం బాబాయిని లేపించేకపోవటం మట్రల్లో మానభంగాలు చేయించకపోవటం అక్రమస్తులు సంపాదించకపోవటం అందుకని ఆయన పొప్పంటున్నారా అంటే అవన్నీ చేసేవాళ్ళందరూ కూడా నిప్పుల లేకపోతే తుప్పుల మీసాలు కూడా రాని టైంలో మట్ర చేసిన వ్యక్తులు ఈ రోజున ప్రజా నాయకులు మా జగన్మోహన్ రెడ్డి అన్నకి ఎందుకంటే అన్న వీళ్ళకి ఈ ఇతనికి షాప్ చైర్మన్ ఇచ్చాడు స్పోర్ట్స్ అథారిటీకి మరి ఏ స్పోర్ట్ చూసాడు అంటే పేకలు నరికే స్పోర్ట్ చూసావా నా జగన్ అన్న కత్తిలు బాగా తిప్పటం పేకలు కోయటం అర్ధరాత్రులు ముసుకేసుకుని వెళ్ళి వెనక నుంచి బ్లేడ్లు ఇచ్చి పీకలు కోయటం ఆ టాలెంట్ చూసి షాప్ చైర్మన్ ఇచ్చావా సిగ్గు ఎగ్గు లేకుండా ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి నిజాయితీ పరుల మీదకి నిప్పుల బతికే వాళ్ళ మీదకి మళ్ళీ వేళ నులుపుతున్నారంటే కడుపు అన్నం తిండరా గడ్డి తిండరా మీరు చెప్పిన దానికన్నా బలంగా చెప్పగలరా బాబు మీ సమాధానం మేము సమాధానం చెప్పకుండా క్రమశిక్షణ ఉంది పార్టీలో అని చెప్పి ఆగుతున్నాం కానీ లేకపోతే తొక్కలది మీరెంత మీరు మాట్లాడే మా భాషకి మీరు ఇచ్చే కౌంటర్లకి ఆ స్కూల్కి ప్రొఫెసర్లు మేము కానీ ఆగుతున్నాం ఎందుకో ఏటి బాగా ఫేమస్ అయ్యేటట్టు దీనివల్ల దీని వల్ల స్టార్ట్ అన్న పావంలో వెలిగి తిరుగుతున్నాడు స్టార్ట్ టిక్టాక్ స్టార్ రా మనోడు కూడానే ఇది కూడా టిక్టాక్ లో బాగా చేస్తాడేటండి మంచి డ్యాన్సులు అయ్యి మంచి మెళికలు తిరుగుతున్నాడు ఓకే అన్న ఈ టాలెంట్ చూసి శాప్ చైర్మన్ ఇచ్చేసినట్టున్నాడు మరి ఈ టాలెంట్ చూసి ఇచ్చాడా లేకపోతే పేరు చివర రెడ్డి అని ఉంది కాబట్టి ఇచ్చాడు ఓకే ఏదైతే ఇచ్చుకుంటాడో ఎందుకంటే మనం ఆయన చేతికి అధికారం ఇచ్చాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ఆయన ఏదైనా చేసుకుంటాడు వాళ్ళ వాళ్ళకి అదేం తప్పేం కాదు జగన్మోహన్ రెడ్డి మాత్రం మీరు కూడా ఎవరికైనా చెప్పండి ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త జోలికి మనము ఏ ఒక్క జనసేన కార్యకర్త జోలికి మనము కానీ మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టుకోండి అది ఎవడో సిద్ధార్థులు ఏంటంటే అసలు ఏంటి ఇంత ఇంత బిల్డప్ ఇచ్చేయడానికి షాప్ చైర్మన్ ఇచ్చేసారు అలాగే నంది కొట్టుకూర్ అనే ఒక ఎస్సీ కాన్స్టెన్సీకి రిజర్వ్ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఒక దళితుడు అనే ఆర్దర్ అనే వ్యక్తి నెగ్గినా ఆ నియోజకవర్గానికి ఎత్తున ఇన్ఛార్జ్ ఎక్కడన్నా అధికార పార్టీకి సంబంధించిన ఓడిపోతే ఇన్చార్జిని పెడతారు కానీ ఒక ఎస్సీ వ్యక్తి అక్కడ ఎమ్మెల్యేగా ఉండగా ఇతను తీసుకెళ్ళి అక్కడ ఏంటది ఇన్ఛార్జ్గా పెట్టారు శాప్ సైర్మన్ అంటున్నారు మనమే ఇక్కడ జక్కంపూడోలు పూడోళ్లు పిలిచి ఏళ్ళ బిల్డ ఇచ్చారు ఇప్పుడేమో కొడాలని అని వేళ్ళు ఎత్తుతున్నారు ఎందుకు ఎత్తుతున్నారు ఇలాగా ఏముంది మన వాళ్ళు ఏమో నిజంగా లోకేష్ గారిలాగా ఎక్కడన్నా విదేశాలకు వెళ్ళి బాగా చదువుకుని వచ్చాడేమో లేదా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏమైనా పాటుపడే వ్యక్తేమో అసలు ఎవరి క్యాండిడేట్ అని చెప్పి ఒక్కసారి గూగుల్ని ఎవరు సిద్ధార్థ రెడ్డి కొట్టాను కొడితే డింగమని వచ్చిందండి ఒక ఒక వీడియో వెల్కమ్ టు మీ జరుగుతున్నా మిమ్మల్ని అప్రమత్తం చేసే ఫోకస్ అందుకే శాప్ చైర్మన్ అన్నారు మనోడు కొడాలని ఒక మంత్రి ఏమో ఎత్తేస్తున్నాడు ఇంకొక ఎవరో జక్కంపూడి రాజావాళ్ళు ఏమో వాళ్ళేమో వాళ్ళ బిల్డప్ పాళ్ళు ఇచ్చారు తీరా ఎవరని చూస్తే ఏటన్నా నువ్వు నేరాల కోరాలు ఎట్టావు అనుకుంటున్నారా మానోడు బ్యాక్గ్రౌండ్ ఇదే ఆ సిద్ధార్థి రెడ్డి అనేవాడు ఈ నేరాల గోరాల బ్యాక్గ్రౌండ్కే అన్నిట్టు జనరల్గా మన జగనానికి బాగా చదువుకున్న వెనక అసలు ప్యూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళన్నా నచ్చారు కదా ఏ పక్షులు ఆ గుటికే చేరతాయి అందుకే నేరస్తులు అయిన వచ్చుతారు ఏంటి ఈయన గొప్పతనం ఈ సిద్ధార్థ రెడ్డి అన్న అతను గొప్పతాను ఎంటర్ అయిపోదు ఫ్యాక్షన్ సీమలో నాలుగు నెలల కిందట ఓ మర్డర్ జరిగింది హత్యకు గురైంది మరెవరో కాదు నందికొట్కూర్ మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ ఆ కేసులో మాజీ మంత్రి పేరు బయట ఏమయ్యారో తెలియదు ఇన్నాళ్ళు అజ్ఞాతంలో గడిపిన ఆ పెద్ద మనిషి ఉన్నట్టుండి కోర్టులో లొంగిపోయారు కర్నూలు జిల్లాకు చెందిన మాజీ మంత్రి శేష జీఎఫ్ సిఎం కోర్టులో లొంగిపోయారు ఎన్నికల తరుణంలో నాలుగు నెలల కిందట కర్నూల్లో నంది మార్కెట్ రియార్ట్ మాజీ వైస్ చైర్మన్ సాయి ఈశ్వరుడు హతమయ్యాడు ఈ కేసులో మాజీ మంత్రి శేషసేనారెడ్డితో పాటు ఆయన కుమారుడు మాజీ ఎమ్మెల్యే భైరెడ్డి రాజశేఖర్ రెడ్డి మనవడు భైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నిధులు మిసాల్ కూడా రాలేదు మనవాడికి అడ్డం కూడా రాలేదు గట్టిగా అయితే ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయనుకుంటా ఎవరో ఈ సిద్ధార్థ రెడ్డి వాడికి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడే పేగల కోసం బ్యాక్గ్రౌండ్ మనుషుల్ని హత్యలు చేసే బ్యాక్గ్రౌండ్ ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నారా లోకేష్ గారికి ఆ యోగాలు స్టార్ట్ చేస్తాడట్టే కొడాలి నాని ఏంటయ్యా ఈ దౌర్భాగ్యం రాష్ట్రానికి అంటే నారా లోకేష్ అనే వ్యక్తి ఆయన ఏమి నేరాల ఘోరాలు చేయకపోవటం బాబాయిని లేపించకపోవటం మడ్రల్లో మానభంగాలు చేయించకపోవటం అక్రమాస్తులు సంపాదించకపోవటం అందుకని ఆయన పొప్పంటున్నారా అంటే అవన్నీ వాళ్ళందరూ కూడా నిప్పులా లేకపోతే తుప్పులా మీసాలు కూడా రాని టైంలో మడర్ చేసిన వ్యక్తులు ఈ రోజున ప్రజా నాయకులు మా జగన్మోహన్ రెడ్డి అన్నకి ఎందుకంటే అన్న వీళ్ళకి ఈ ఇతనికి శాప్ చైర్మన్ ఇచ్చాడు స్పోర్ట్స్ అథారిటీకి మరి ఏ స్పోర్ట్ చూశాడు అంటే పేకలు నరికే స్పోర్ట్ చూసావా జగన్ అన్న కత్తిలు బాగా తిప్పటం పేకలు కొయ్యటం అర్ధరాత్రులు ముసుకేసుకుని వెళ్ళి వెనక నుంచి బ్లేడ్లు ఇచ్చి పేకలు కొయ్యటం ఆ టాలెంట్ టాలెంట్ని చూసి శాప్ చైర్మన్ ఇచ్చావా సిగ్గు ఎక్కువ లేకుండా ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి నిజాయితీ పరుల మీదకి నిప్పుల బతికే వాళ్ళ మీదకి మళ్ళీ వేళ రుసుకొలుపుతున్నారంటే కడుపుకి అన్నం తిండరా గడ్డి తిండరా మీరు చెప్పిన దానికన్నా బలంగా చెప్పగలరా బాబు మీ సమాధానం మేము సమాధానం చెప్పకుండా క్రమశిక్షణ ఉంది పార్టీలో అని చెప్పి ఆగుతున్నాం కానీ లేకపోతే తొక్కలది మీరంతా మీరు మాట్లాడే మా భాషకి మీరు ఇచ్చే కౌంటర్లకి ఆ స్కూల్కి ప్రొఫెసర్లు మేము కానీ ఆగుతున్నాం ఎందుకో ఏంటి బాగా ఫేమస్ అయ్యేటండి దీనివల్ల అన్న పోవల్లా మెలికిలు తిరుగుతున్నాడు స్టార్ మన్నాడు కూడా ఈయన కూడా టిక్ టాక్ లో బాగా చేస్తున్నాటండి మంచి డ్యాన్సులు అయ్యి మంచి మెళికల్ తిరుగుతున్నాడు ఓకే అన్న ఈ టాలెంట్ చూసి శాప్ చైర్మన్ ఇచ్చేసినట్టున్నాడు మరి ఈ టాలెంట్ చూసి ఇచ్చాడా లేకపోతే పేరు చివర రెడ్డి అని ఉంది కాబట్టి ఇచ్చాడు ఓకే ఏదైతే ఇచ్చుకుంటాడో ఎందుకంటే మనం ఆయన చేతికి అధికారం ఇచ్చాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ఆయన ఏదైనా చేసుకుంటాడు వాళ్ళకి అదేం తప్పేం కాదు